అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్: శ్రీవారి పుష్కరిణి నెల రోజుల పాటు మూసివేత. కారణం ఇదే. తిరుమలకు వెళ్లే శ్రీవారి భక్తులు స్వామివారి దర్శనానికి ముందు శ్రీవారి పుష్కరిణిలో స్నానం చేయటం ఆనవాయితీ. తలనీలాలు సమర్పించిన భక్తులతో పాటుగా ఇతర భక్తులు కూడా కోనేట్లో స్నానం చేసి శ్రీవారిని దర్శించుకుంటూ ఉంటారు. అయితే ఆగస్టు ఒకటో తేదీ నుంచి నెల రోజుల పాటు మీకు ఆ భాగ్యం దక్కకపోవచ్చు. తిరుమల శ్రీవారి ఆలయం వద్ద ఉన్న పుష్కరిణి ఆగస్టు ఒకటి నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ వరకు మూసివేయనున్నారు. ఈ నెల రోజుల పాటు శ్రీవారి భక్తులకు కోనేట్లో స్నానం చేసేందుకు వీలుండదు. ఈ విషయాన్ని ttd ఒక ప్రకటనలో తెలిపింది. శ్రీవారి పుష్కరిణిలో ఉన్న నీటిని పూర్తిగా తొలగించి పైప్ లైన్ల మరమ్మతులు, సివిల్ పనులు చేసేందుకు నెల రోజుల పాటు పుష్కరిణిని మూసివేయనున్నట్లు ttd ఒక ప్రకటనలో తెలిపింది. ఈ నేపథ్యంలో నెల రోజులు పుష్కరిణికి హారతి కార్యక్రమం ఉండదని తెలిపింది. శ్రీవారి పుష్కరిణిలో నీటిని నిల్వ చేయరు. ఈ నీటిని శుద్ధి చేసి మళ్లీ ఉపయోగించుకునేందుకు రీసైక్లింగ్ వ్యవస్థను సైతం ఏర్పాటు చేసుకున్నారు. ఇక నిరంతరంగా నీటిని శుద్ధి చేస్తూ వినియోగిస్తూ ఉంటారు. అయితే శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా నెల రోజులు కోనేటిని మూసివేసి మరమ్మతులు చేపడతారు. ఇందులో భాగంగా మొదటి పది రోజులు కోనేటిలోని నీటిని తొలగిస్తారు. ఆ తర్వాత పది రోజుల పాటు మరమ్మతులు చేపడతారు. ఆఖరి పది రోజుల్లో నీటి నింపే కార్యక్రమం ఉంటుందని, ఈ మొత్తం పనులు ttd వాటర్ వర్క్స్ విభాగం చేపడుతుందని చెప్పారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.